హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి వినాయక చవితి అనమాట. ఊర్లో అయితే వినాయక చవితి vlog ఇంకా మేము ఎలా చేస్తామో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అమ్మ అవన్నీ చిమ్మేసి కల్లాపు జల్లినారనమాట. నేనైతే ముగ్గు వేస్తున్నాను. ఇంకా ఏదైనా పండగ వచ్చినప్పుడు ఒకరి వల్ల కాదనమాట, ఇంకా ఇద్దరు ఇద్దరు చేస్తే కానీ అవ్వదు పనులన్నీ. ఇక పిల్లలైతే ఏడ్చే లోపల ఇంకా నాన్న దగ్గర ఇచ్చేసి వచ్చి వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ వేరే పని ఉంటే చూసుకుంటా ఉన్నారు. స్టీల్ సామాన్లు ఉన్నాయి కదా, వాటిని చాలా ఈజీగా తోమేయచ్చు కదా. అదే ఇత్తడి రాగి సామాన్లు తోమడానికి కొంత ప్రెజర్ అయితే పెట్టాల్సి వస్తుంది కదా. ఊర్లో అయితే మోస్ట్లీ చింతపండు ఇంకా లేకపోతే నిమ్మకాయ అందులో ఇసుక కలిపి తోమేవాళ్ళనమాట. ఇంకా ఇంకొకటి వచ్చేసి ఇటుక రాళ్ళు ఉంటుంది కదా, దాన్ని పొడి చేసుకొని చింతపండు అయినా లేకపోతే నిమ్మకాయ అయినా ఏదో ఒకటి కలుపుకొని తోమేవాళ్ళు. ఇంకా దానికి కూడా ప్రెషర్ అయితే పెట్టాల్సి వస్తుంది. ఇసుకతో తోమామనుకోండి, ఇసుక కొంచెం గరుగరుగ్గా ఉంటుంది కదా, ఇంకా మనకు చేతికి దెబ్బ అయితే తగులుతుంది అనమాట. నాకైతే ఇత్తడి సామాన్లు తోమాలంటేనే ఇంట్రెస్ట్ రాదనమాట నాకు. నేను ఎప్పుడూ తోమనే తోమను, అది కష్టంగా ఉంటుందని దాని జోలికైతే పోనే పోను నేను. ఇంకా ఎప్పుడైనా కూడా అమ్మ తోమేవాళ్ళు, లేకపోతే అక్క ఉంటే అక్క తోముతుంది అనమాట. ఇత్తడి సామాన్లు తోమడానికి బయట మార్కెట్లో చాలా పౌడర్స్ అమ్ముతున్నారు. ఇంకా వాటిలో కెమికల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా దానివల్ల మనకు మన చేతికి కూడా ప్రాబ్లం అయితే రావచ్చు అనమాట. నేను ఒక టిప్ చెప్తాను, ఆ టిప్ ఫాలో అయితే కనుక ప్రెషర్ లేకుండా చాలా ఈజీగా తొందరగా అయితే తోమేయచ్చు. అందరికీ తెలిసే ఉంటుందేమో, తెలియని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి యూస్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంతమందికి యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
இட்லி ஊத்தி அரிசி ஊத்துமா.
ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇదన్నమాట ముగ్గు. ముగ్గులో జీనియస్ కాకపోయినా ఏదో కొంత వేస్తాను. రంగులు వేసి కంప్లీట్ అయిన తర్వాత ఇంకా దానిపైన వైట్ కోటింగ్ అయితే మళ్ళీ వేసాను. అప్పుడే మనకు బాగా కనిపిస్తుంది అనమాట. ఇవంతా నైటే కడిగేశారనమాట అమ్మ. ఈ పనులన్నీ మార్నింగ్ పెట్టుకుంటే అస్సలు జరిగే పనే కాదు. ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఈ పనులన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఇంకా అన్ని పనులు చేయడానికి చాలా లేట్ అయితే అయిపోతుంది కదా. అందుకనేసి నైటే ఇవన్నీ కడిగేశారు. ఇంకా మార్నింగ్ లేచి ముగ్గు అయితే వేసాను అనమాట.
ఇంకా పసుపు కుంకుమ కూడా అమ్మ పెడుతున్నారనమాట. ఇంకా పిల్లలు కూడా బయట ఆడుకుంటా ఉన్నారు. మీరు చూడండి ఏం చేస్తున్నారో పిల్లలు.
சைக்கிள் பழைய அலுமினிய பாத்திரம் மாத்துறது வாங்க, அலுமினிய பாத்திரம் மாத்துறது. எங்களது வாகனம் புறப்பட்டுக் கொண்டிருக்கிறது. வாங்கம்மா வாங்க, வாங்கப்பா வாங்க.
ఓయ్!
பழைய
ఓయ్, ఏందే? ఇవన్నీ దేవుడి సామాన్లు. ఇంకా పండుగలు వచ్చినప్పుడు ఇవన్నీ తోముతూ ఉంటారు. మామూలుగా వారానికి ఒకసారి అయితే కొన్ని యూజ్ అయ్యేటివి మాత్రం తోముతూ ఉంటారు అనమాట. ఇంకా ఇవన్నీ తోమాలంటే గంట పైనే పడుతుంది. ఇప్పుడు నేను ఒక టిప్ అయితే చెప్తాను. ఒక బౌల్లో సాల్ట్ వేసుకున్నాను అనమాట. దాంట్లో నిమ్మకాయ కూడా పిండి అయితే వేసుకోవాలి. నిమ్మకాయ పిండిన తర్వాత ఇంకా దాన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఇత్తడి చెంబు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా చూడండి, నేను ఒక అసలు అలా చేయి పెట్టగానే అది చూడు ఎలా వచ్చేసిందో అదనమాట. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం అండి, ఎలా వస్తుందో రాదా అనేసి ట్రై అయితే చేశాను. బాగా సక్సెస్ అయితే అయిందనమాట. చూడండి, నేను అసలు చాలా ప్రెజర్ అయితే పెట్టట్లేదు, అలా పై పైన అంటున్నా కూడా అది బాగా వచ్చేస్తుంది. చూసారా, మెరిసిపోతుంది అనమాట. ఇత్తడి సామాన్లు తోమడానికి ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా, కానీ ఇలా వచ్చేసరికి నాకు మొత్తం తోమాలని ఇంట్రెస్ట్ అయితే వచ్చిందనమాట. నేనైతే తోముతున్నాను. చూడండి, దీన్ని తోమాను కదా, వాటర్తో బాగా కడిగి ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని బాగా తుడిచేసుకోవాలన్నమాట. తుడిచిన తర్వాత ఆరబెట్టేసేయాలి. ఇది చూడండి, ఆరబెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. వీటిని వర్షపు నీరుతో కడిగామనుకోండి, ఎన్ని నెలలైనా కూడా అలానే ఉంటుంది, కలర్ అయితే చేంజ్ అవ్వదన్నమాట. మేమైతే వర్షపు నీళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వర్షపు నీరుతోనే కడుగుతాము, లేనప్పుడు మామూలు వాటర్తో అయితే వాష్ చేస్తామన్నమాట. ఇంకా నేను ఈ టిప్ ఫాలో అయ్యి 1 అవర్ కడగాల్సిన వస్తువులను హాఫ్ అన్ అవర్లోనే కంప్లీట్ చేశాను. పిల్లల్ని చూడండి, ఇక్కడ కూడా నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, అసలు పని చేయడానికి వదలడం లేదు. ఇది అవి తీసి పడేస్తూ ఉన్నారనమాట. ఇల్లు తుడిచిన తర్వాతే ఈ సామాన్లు తోముతున్నాను. ఇంకా ఇవన్నీ తోమిన తర్వాత పిల్లలకి స్నానం అయితే చేపించాలి, నేను కూడా స్నానం చేయాలి. ఈ పనులన్నీ అమ్మ ఒకరే చేయాలంటే కష్టం కదా, అందుకే నేను కూడా కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నాను. ఇంకా చూడండి, ఇవన్నీ తోమేశాను అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్లోనే తోమేశాను. ఇవి చూడండి ఎంత మెరిసిపోతున్నాయో. ఇంకా మీరు కూడా ఆ టిప్ అయితే ఫాలో అయిపోండి. చూడండి ఇంకా ఎంత బాగుంది అదనమాట.
ఇంకా అమ్మ స్నానం చేసి ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా గ్యాస్ మీద రెండు పొయ్యి మీద ఒక్కొక్కటి ఉంది కదా, ఒకటి పాయాసం, ఇంకొకటి వచ్చేసి బెల్లపన్నం అనమాట. ఇంకా అలా పెడితే కానీ తొందరగా అవ్వదు కదా. పిల్లలైతే ఏడవకుండా ఉంటే నేనే చేసేదాన్ని వంట పని కూడా. ఇంకా వీళ్ళైతే ఏడుస్తూ ఉండే లోపల నేను అసలు చేయలేకపోయాను. ఇంకా మొత్తం అమ్మే చేస్తున్నారనమాట. మామూలుగా అయితే నేను చేస్తాను, కానీ కర్రీ మాత్రం అమ్మ చేసేవాళ్ళు. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, పాయాసం, బెల్లపన్నము, వైట్ రైస్, ఇంకా సాంబారు, గుగ్గిళ్ళు అనమాట. ఇంకా మెయిన్గా ముఖ్యమైనది అంటే వినాయకుడికి ముఖ్యమైనది ఉండ్రాళ్ళు లేదనుకుంటున్నారా, అవి కూడా ఉంది. అదైతే ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట గ్యాస్ మీద. ఇంకా ఇవన్నీ దేవుడికైతే పెట్టుకుంటాము.
கூட்டிங்கிறாங்க வள ஆச்சா.
అవునా రెడీ பண்ண ஆயிடுச்சு.
இதான் பண்ணா.
ஏன் ரெடி பண்ண?
அல்லாங்க.
அவனா எதுவுமே ரெடி ஆகல.
தாத்தா எல்லாரும் போட்டாங்கன்றாங்க.
బేబీని ఆడిద్దాం. బేబీ బేబీని బేబీ బేబీ బేబీ.
దేవుని దండం పెట్టుకోవాలి రండి.
ఇది మళ్ళీ.
పెట్టుకోండి, ఆవిడ ఆడుకుంటారు రండి.
మా అన్న పూజ అంతా చేశారనమాట. పూజ చేసి ఇంకా టెంకాయ అయితే కొట్టేశారు. ఇంకా మేము ఇంట్లో వాళ్ళందరూ హారతి అయితే ఇస్తున్నాము.
హారతి హారతి ఇస్తావా? హారతి ఇస్తావా?
లేదు లేవా?
అమ్మాయి అడుగుతున్నారు, అమ్మాయి ఏమన్నా?
రామయ్య, మీసాల రామయ్య,
సీతారామయ్య.
మీసాల రామయ్య.
ఆయన రాయరాడు ఎక్కనా రాయరాడు వచ్చే ఎప్పుడు పోదు అంగ ఎక్కుతలా.
దేవుడికి పెట్టుకున్నాం అనమాట. ఇంక దేవుడికి పెట్టుకొని అన్నం తినే లోపల 4 అయితే అయిపోయిందనమాట టైము. ఇంకా అప్పుడు మేము ఆకలితో ఉండేసరికి వీడియో కూడా సరిగా తీయలేదు నేను. ఇంకా అదనమాట. ఇంకా తినేసి ఇంకా ఆ పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 7:30 అనమాట. ఇంకా మేమందరూ బయలుదేరాము గుడి దగ్గరికి వెళ్ళి చూసుకొద్దామనేసి. ఇంకా వినాయకుని చూడాలి కదా, వెళ్తున్నాము అలాగే అందరూ కలిసి. ఇంకా అన్న పిల్లలతో పాటు వీడు కూడా పెద్దోడు కూడా కలిసిపోయి ఇంకా బాగా నడుచు హుషారుగా అయితే నడుస్తున్నాడు అనమాట. ఇంకా బయటకు అనేసరికి నడుస్తూ ఉన్నాడు, చూడండి ఎలా నడుస్తున్నాడు. ఇంకా అదనమాట. ఇంకా గుడి దగ్గర కోలాటం కూడా వేస్తున్నారు, ఇంకా అది కూడా చూడాలి కదా, ఎప్పుడో ఒకసారి వేస్తారు, అవి కూడా చూడాలి. ఇంకా నాన్న ఇంకా అక్క వాళ్ళందరూ ముందు వెళ్తున్నారు, చిన్నోడిని ఎత్తుకొని నాన్న ఎత్తుకు వెళ్తున్నారు అనమాట. ఇంటి దగ్గర నుంచి గుడికి అయితే కొంచెం దూరం అయితే నడవాలన్నమాట. ఇంకా దగ్గరకు అయితే వచ్చేసాము. చూడండి లైటింగ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇంకా అంటే కోలాటం సౌండ్ కూడా వినిపిస్తుంది, కానీ ఇది దీంట్లో రాదు కదా, అంటే కాపీ రైట్ పడుతుంది అనేసి ఇంకా దాన్ని తీసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇదన్నమాట వినాయకుడి విగ్రహము. ఇంకా ఊరేగింపు అయితే 3కి స్టార్ట్ చేస్తారు. ఇంకా మా సైడ్ వచ్చేసరికి 5 అయితే అయిందనమాట. ఊరేగింపు వస్తుంది కదా, ఇంకా అందరూ టెంకాయలు అయితే ఇస్తారు. ఇంకా ఇదే లాస్ట్ స్ట్రీట్. ఇంకా ఇలా తిరుక్కొని ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళి పెట్టేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి నిమజ్జనం అయితే చేసేస్తారు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట, నిమజ్జనం అయితే జరుగుతుంది. ఇంకా ఇదన్నమాట మా వినాయక చవితి vlog. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.